జగిత్యాల రూరల్ మండలం కండ్లపల్లి గ్రామ శివారు అలాగే రఘురాములకోట శివార్లో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మేరకు జగిత్యాల రూరల్ పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారించారు.
వారి వద్ద నుండి నిషేధిత 1211 గ్రాముల గంజాయి మరియు 2 చరవాణీలను స్వాధీనం చేసుకున్నట్టు డివిజనల్ అధికారి రఘుచందర్ పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. అలాగే ఎవరైనా నిషేధిత గంజాయి అమ్ముతున్నట్టు లేదా సేవిస్తున్నట్టు తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా డిఎస్పీ కోరారు. అలాగే ఇటు గంజాయి నిందితులను పట్టుకున్న Jagtial rural CI Krishna Reddy, rural SIN Sudhakar, constable Srinivas, Umar, Mohan, M శ్రీనివాస్లను DSP అభినందించారు.
సార్ లైట్ పెట్టాను అటు ట్యూబ్లైట్. దాంట్లో ఏంటంటే ఫస్ట్ కేసులో వచ్చేసి కండ్లపల్లి శివార్లో మానక కులదీపు, గాంధీనగర్ జగిత్యాల, తర్వాత బొక్కనపల్లి పవన్ కుమార్, గుట్రాజపల్లి, తర్వాత మగ్గిడి రాకేష్, వీళ్ళు ఈయన జగిత్యాల టౌన్, వీళ్ళిద్దరిని పట్టుకొని 19th రోజు కండ్లపల్లి శివార్లో ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకొని నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకొని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర 130 గ్రాముల నిషేధిత గంజాయి దొరికింది. అందులో మానక కులదీప్ ఒకడు, బొక్కెనపల్లి పవన్ కుమార్, మగ్గిడి రాకేష్. తర్వాత దీని తర్వాత ఇదే రోజు మళ్ళీ ఇదే పోలీస్ స్టేషన్లో మళ్ళీ రఘురాముల కోట శివార్లో దీంట్లో ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కోరెపు సాయి వినయ్, ఇద్దరిది అరవింద్ నగర్ జగిత్యాలు, అనుమల్ల అశోక్ కుమార్ మార్కండేయ నగర్ జగిత్యాలు. వీళ్ళు ఏంటంటే నమ్మదగిన సమాచారం మేరకు వీళ్ళ దగ్గర కూడా వాళ్ళు అక్కడ రఘురాముల కోట శివార్లో ఉన్నారంటే మన వాళ్ళు వెళ్ళి వాళ్ళని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర 1 కేజీ 211 గ్రాముల గాంజాయి పట్టుకున్నారు. వీళ్ళు ఉట్నూరుకి వెళ్ళి ఒక వ్యక్తి దగ్గర కొన్నామని చెప్పిండ్రు. ఆ ఉట్నూరు దగ్గరికి వెళ్ళి కొన్న వ్యక్తిని కూడా మేము అక్కడికి వెళ్ళి మేము అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని ఇప్పుడు కోర్టుకు జ్యుడిషియల్ రిమాండ్ తరలిస్తున్నాం. ఈ గాంజా కొన్నా అమ్మినా కూడా ఇది నేరము. తర్వాత మన ప్రజలకు కానీ తర్వాత యువతకు కానీ ఏంటంటే మేము ఈ గ్రామాల్లో ఎవరైనా గాంజాయి సేవించినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, కొన్నా, స్వాధీనంలో ఉంచుకున్నా కూడా మాకు సమాచారం ఇస్తే మేము సకాలంలో స్పందిస్తాము.